Tyre okay, door original. బండికి రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. ఇంటీరియర్ సూపర్ ఉంది. Manual transmission. Delhi బండి, హైదరాబాద్ రిజిస్ట్రేషన్ అయిపోయింది. TS 10, sorry, TG 10 వస్తుంది. వెనక టైర్ కూడా ఓకే. Door original. Left side ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు సార్. లెఫ్ట్ సైడ్ అంతా ఒరిజినల్ ఉంది. Quarter panel original, dickey door original, dickey glass original. Dickey లోపల ఎక్కడేం డ్యామేజ్ లేదు. రాకేష్, ఈ స్టెప్ని టైర్ పంక్చర్ ఉంది. ఈ టైర్ ఒకసారి చూపెట్టు, పంక్చర్ ఉంది. ఆ? అక్కడ ఇచ్చినది శివ దగ్గర. బండికి రియర్ ఏసీ ఉంది. Front position. ఈ డోర్ ఒకటి పెయింట్ అయింది సార్. డోర్ ఒరిజినల్ కానీ పెయింట్ అయింది. ఇది ఓకే, ఇక్కడ ఎక్కడ కాలేదు. ఓన్లీ ఒక్క డోర్ మాత్రం పెయింట్ అయింది. Tyre okay. ఈ డోర్ కూడా original. Four power windows, power steering, manual transmission, electric mirror adjustment button కూడా ఉంది. ఇది వస్తే క్లోజ్ అవుతాయి. నార్మల్ ఏసీ ఉంది. ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. రివర్స్ రియర్ కెమెరా ఉంది. 62,168, 63,000 కిలోమీటర్ తిరిగింది. బండికి రెండు ఎయిర్ బ్యాగులు, స్టీరింగ్ కంట్రోలర్స్ కూడా ఉన్నాయి. ఈ ఒక్కటి సిల్ టైర్ ఉంది. అంటే ఇది స్టెప్ని కావచ్చు. రన్నింగ్ టైరు లోపల డిక్కీలో ఉంది. రైట్ సైడ్ ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు సార్. సెకండ్ డోర్ ఒకటి పెయింట్ అయింది. Front position original. Left side chassis okay, left side apron okay. లోపల ఏబిఎస్ బ్రేక్ ఉంది. Bonnet left side original.
ఎక్కడ పాన పెట్టలే. రైట్ సైడ్ అప్రాన్ ఓకే, లోపల రైట్ సైడ్ సెసి ఓకే. నీళ్ళలో మునిగిన బండి కాదు. ఎక్కడ డ్యామేజ్ లేదు, ఎక్కడ ఆయిల్ లీకేజ్ లేదు. ఇంజన్ కాడ పాన పెట్టలే, మొత్తం ఒరిజినల్ ఉంది. దా పట్టుకో. ఇది ఆగస్ట్, సెప్టెంబర్.
అందరి మీద పోయిండు. రాజేష్.
ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభోదయం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు 7th April 2024 ఆదివారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి హైదరాబాద్ నుండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. ఢిల్లీ నెంబరే. ఈ బండి వాళ్ళు తెచ్చినాకంటే నాకు కాల్ చేసిర్రు, అన్న ఒక బండి తెచ్చినాం, మీకు పంపిస్తా, యూట్యూబ్లో పెట్టి అమ్ముర్రు అంటే, నేనన్నా సార్ ఢిల్లీ బండి అయితే మీరు టీఎస్ నెంబర్ అయిన తర్వాత తీసుకురారి, అప్పుడు అమ్ముడు పోతుంది, అట్లయితే అమ్ముడు పోదని చెప్పిన. నువ్వు అమ్ముతున్నావు ఆ బండ్లు అంటే, ఇప్పుడు నేను అమ్ముతున్నా అంటే నేను తెచ్చిన బండి ఎవరైనా తీసుకుంటారు సార్, వేరేటోళ్ళు తెచ్చిరని నేను యూట్యూబ్లో పెడితే కొనడానికి కొంచెం డౌట్ పడుతున్నారు. అందుకోసమే వాళ్ళకు తెలంగాణ రిజిస్ట్రేషన్ అయినా కదా ఏమంటే TG 10 number registration అయిపోయింది. అతని పేరు మీద ట్రాన్స్ఫర్ అయిన ఆర్సీ కూడా నాకు పంపించిండు. 2019, సారీ 2018 September manufacturing, 2018 September manufacturing, 2018 September registration. Hyundai Creta 1.4 E plus diesel బండి, లీటర్కు 16-17 మైలేజ్ ఇస్తుంది. స్టెప్ని పంక్చర్ ఉంది, దానికి 2-3 పంక్చర్లు అయినాయి. అవి మీకు నేను వీడియోలో కూడా చూసినప్పుడు మీకు క్లియర్ కనబడుతుంది. ఫ్రంట్ గ్లాస్ రీప్లేస్ అయింది, మిగతా గ్లాసులు అన్ని షోరూమే ఉన్నాయి. Right side second door denting painting అయింది. Hyundai Creta 1.4 E plus diesel బండి, 2018 September manufacturing, 2018 September registration, 2033 September వరకు జీవితకాలం ఉంటుంది. రన్నింగ్ నాలుగిటికి నాలుగు టైర్ల రైట్ సైడ్ ఒక టైర్ మాత్రం 90% ఉంది, మిగతా నాలుగు టైర్లు స్టెప్నీతో సహా 60% ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ మారింది, right side second door denting painting అయింది. కస్టమర్ ధర 10,90,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. 2018 9వ నెలల తయారైంది, 9వ నెలలనే రిజిస్ట్రేషన్ అయింది. 2033 వరకు దీని జీవితకాలం ఉంది. 2024 ఆగస్టు సెప్టెంబర్ దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది. కస్టమర్ ధర 10,90,000, బార్గెనింగ్ ఉంది. బండికి ఎలాంటి లోన్ లేదు, మీరు లోన్ కోతా అంటే లోన్ కూడా వస్తుంది. Hyundai Creta 1.4 E plus ఇది. బండికి రెండు ఎయిర్ బ్యాగులు, ఏబిఎస్ బ్రేక్ వస్తుంది, నార్మల్ ఏసీ ఉంటుంది, 4 పవర్ విండోస్, పవర్ స్టీరింగ్ వస్తుంది, స్టీరింగ్ కంట్రోలర్స్ కూడా ఉన్నాయి. రియర్ ఏసీ ఉంది. బానెట్ నుంచి డిక్కీ వరకు ఏ పీస్ రిప్లేస్ కాలేదు. రైట్ సైడ్ డోర్ కూడా ఒరిజినలే, కాకపోతే పెయింట్ అయింది.
ఫ్రంట్ గ్లాస్ మాత్రం ఒకటి మారింది, మిగతా గ్లాసులు అన్ని షోరూమే ఉన్నాయి. ఢిల్లీ బండి, హైదరాబాద్ TG 10 number వచ్చింది. కస్టమర్ ధర 10,90,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. బండికి ఒకవేళ మీరు లోన్ కోత అంటే లోన్ ఆప్షన్ కూడా ఉంది. మన దగ్గర లోన్ ఇచ్చేటోళ్ళు కూడా ఉన్నారు. మేము మీకు వాళ్ళని అప్ప చెప్తాం, మీరు మీరే లోన్ ప్రాసెస్ చేసుకోవాలి. అన్న నువ్వు అప్ప చెప్పినావు కానీ లోన్ ఇస్తలేడంటే నాకేం సంబంధం లేదు. మన దగ్గర అన్ని పేపర్లు కరెక్ట్ ఉంటే వాళ్ళు లోన్ ఇస్తారు, లేకపోతే లేదు. వచ్చి మీరు బండి చూసుకోర్రి, ఓకే అయితే మీకు ఓనర్ నెంబర్ ఇస్తా, మీరు మీరే మాట్లాడుకోర్రి. 10 లక్షల పైన ఓకే అయితే, 10 లక్షలకు ఓకే అయినా మీ దగ్గర 20,000, అతని దగ్గర 20,000 కమిషన్ తీసుకుంటాం. 9,90,000 గిట్ట మీరు బండి కొనుక్కుంటే మీ దగ్గర 10,000, అతని దగ్గర 10,000 కమిషన్ తీసుకుంటాం. ఈ బండి నాది కాదు సార్, నా దగ్గరికి హైదరాబాద్ నుండి అమ్మకానికి వచ్చింది. బండి నెంబర్ TG 10, registration అయిపోయింది. కస్టమర్ ధర 10,90,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడరి. వీడియోలో బండి నస్తే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్నాయి, వాళ్ళకన్నా ఒకళ్ళకి కాల్ చేయరి, ఓనర్ కాన్ఫరెన్స్ కాల్ మాట్లాడిస్తాం. డీల్ ఓకే అయితే మీరు వాళ్ళకే అడ్వాన్స్ పంపిరి, జగిత్యాలకు వచ్చి బండి తీసుకోరి. నేను 10 తారీఖు నాడు ఢిల్లీ వెళ్తున్నా, మళ్ళా 15 తారీఖు వరకు ఢిల్లీలో ఉంటా. ఎవరికన్నా వెహికల్స్ కావాలంటే మీరు నేను ఢిల్లీలో ఉంటే వచ్చి కలవచ్చు, మీకు బండ్లు ఇప్పిస్తా. ఒకవేళ మీరు అక్కడే నుండి ఢిల్లీ ఈ మధ్యలో గిట్ట మీరు పోయి అక్కడే ఉంటే నాకు కాల్ చేయరి. నిన్న హైదరాబాద్ నుంచి ఒక కస్టమరు, నేను ఢిల్లీలో ఉన్నప్పుడు మహీంద్రా XUV 500 W10 యూట్యూబ్లో వీడియో పెట్టిన. ఆ సార్ ఆ యూట్యూబ్లో వీడియో చూసి నాకు కాల్ చేసిండు. కాల్ చేస్తే, అన్న మరి నేనైతే 10 తారీఖు నాడు వస్తా, పండగ ముందు రానని చెప్తే, సరే మీరు లొకేషన్ నాకు చెప్పుర్రి, నేను మీకు కమిషన్ ఇస్తా, నేను పోయి డైరెక్ట్ బండి చూసుకుని వాళ్ళకి పేమెంట్ ఇచ్చి బండి తీసుకొచ్చుకుంటా అంటే, నిన్న డైరెక్ట్ పోయిండు. వాళ్ళ లొకేషన్ ఇచ్చిన, వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ ఇచ్చిన, నాకు ఫస్ట్ ఒక 10,000 కొడితే నా 10,000 టోకెన్ అమౌంట్ వాళ్ళకి కొట్టి ఈయనకు స్క్రీన్ షాట్ పెట్టిన. తర్వాత నా కమిషన్ 20,000 కొట్టిండు. ఢిల్లీ పోయిండు నిన్న ముగ్గురు తీసుకొని పోయి బండి చూసుకున్నాడు. వాళ్ళకి నచ్చింది. వాళ్ళు డైరెక్ట్ ఓనర్ దగ్గరికి వెళ్ళి, డీలరే ఓనర్ బండి అది, డీలర్ తెప్పించి వాళ్ళకి డాక్యుమెంట్స్, బండికి సంబంధించిన పేమెంట్ అంత అయిపోయింది. వాళ్ళు బండి తీసుకొని రాత్రి బయలుదేరి ఈ రోజు ఉదయం ఆగ్రాలో స్టే చేసి ఇప్పుడు ఆగ్రా చూసుకొని తాజ్మహల్ చూసుకొని మళ్ళీ సాయంత్రం బయలుదేరితే నెక్స్ట్ డే సాయంత్రం ఢిల్లీ నుంచి హైదరాబాద్ వస్తారు. ఆ బండి 8,10,000కు మహీంద్రా XUV 500 W10 black colour first owner బండి, కేవలం 54,000 కిలోమీటర్ తిరిగింది. నేను అది యూట్యూబ్లో పెట్టినా, ఇన్స్టాలో కూడా పెట్టినా. ఆ బండి కస్టమర్లు నన్ను నమ్మి నాకు కేవలం అమ్మ అడ్వాన్స్ కమిషన్ పైసలు నాకు ఇచ్చేస్తే నేను వాళ్ళకి లొకేషన్ చెప్తే బండి చూసుకున్నారు, నచ్చింది. మిగతా పేమెంట్ అంతా వాళ్ళకే ఇచ్చి బండి తీసుకొని ఆల్రెడీ ఒక 250 కిలోమీటర్ వచ్చి ఇప్పుడు ఆగ్రా తాజ్మహల్ కాడ స్టే చేస్తారు. ఈరోజు సాయంత్రం అక్కడికి వెళ్తే నెక్స్ట్ డే సాయంత్రం అక్కడ ఉంటారు. నేను నెక్స్ట్ ట్రిప్లో వాళ్ళకు బండి తీసుకొచ్చి హ్యాండ్ ఓవర్ చేస్తా. మీకు కూడా ఎవరికన్నా బండ్లు కావాలంటే మీరు ఢిల్లీలో ఉంటే గిట్ట చెప్పండి సార్, మీకు అక్కడ లొకేషన్ ఇస్తా, పోయి బండి చూసుకోరి. డీల్ ఓకే అయినా కాకుండా మీరు ఇచ్చిన కమిషన్ నేను రిటర్న్ ఇయ్యా. మళ్ళీ అన్న నాకు బండి నచ్చలేదు కదా, నీకు నేను ఉట్టిగా పైసలు ఎందుకు ఇవ్వాలని చాలామందికి ఉంటుంది. మీరు ఉట్టిగా పైసలు ఇవ్వాల్సిన అవసరం లేదు సార్. మీరు బండ్లు, నేను కూడా మీకు బండ్లు చూపెడుతున్నా. మీకు నచ్చినా నచ్చకపోయినా, మీకు అది కాకపోయినా ఇంకో బండి కూడా చూపెడతా. కానీ మీరు కమిషన్ ఇవ్వండి నేను లొకేషన్లు చెప్పా. ఎందుకంటే ఇది బిజినెస్ అన్న. ఇప్పుడు నా దందా నీకు నేను మొత్తం కుల్లం కుల్లా చెప్తే రేపు పొద్దుగాల నా కాడ బండి దొరకదు. అందుకోసమే నేను పైసలు తీసుకొని పని చేస్తా. ఓకే సార్, మరొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, thank you.